Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసి వీడియో చుట్టూ అయితే మొదలు పెట్టండి. అలా కొత్తగా ఎవరిని చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇవాళ నేనేం మాట్లాడతా, ఫస్ట్ నేను మాట్లాడతా.
ముందు హైలైట్స్ చేసిన తర్వాత మాట్లాడదు కానీ. సో పట్టు అంటారు చూసారా, ఉడుం పట్టు అంటారు. ఆ
నిన్న మిమ్మల్ని ఎక్స్ట్రా చేయొద్దు అన్నాను కదా, అక్కడ చాలా మంది ఫీల్ అయ్యారు పాపం మిమ్మల్ని అన్నానని చెప్పి. అది జస్ట్ ఫర్ జోక్ అండి, ఆయన నన్ను ఆపుతున్నారని చెప్పేసి ఫ్లోలో వచ్చింది అంతే.
<laughs> ఉడుం పట్టు అంటారు చూసారా, అది వాళ్ళ గౌతమ్ చూస్తే అనిపించింది నాకు, బా ఏం పట్టాడు రా బాబు అనిపించింది.
అస్సలు వదల లైవ్ లో అయితే మాకైతే మా ఫేస్ చూపించలేదు కానీ అల్లాడిపోయారు వాళ్ళు.
<chuckles>
గౌతమ్ మధ్యలో వాష్రూమ్కి వెళ్తాడు, చేతికి ఇవన్నీ ఐస్ పెట్టుకుంటా అవన్నీ మన ఎపిసోడ్ లో చూపించాల.
అంటే గౌతమ్ని ఆపు దమ్ము అంటే, గౌతమ్ తోపు దమ్ముంటే ఆపు, అసలు మామూలు కాదన్నమాట.
ప్రో
ఏంటి అసలు అది, నరాలన్నీ కూడా పైకి వచ్చేసినాయి.
అవును
అందులో ఇలాంటి ఆట బాగా ఆడతాడు అనుకోండి ఈ ఆట. ఇంతకు ముందు కూడా ఒకసారి ఇంతే రచ్చ పెట్టాడు.
అవును. ప్రేరణకి ఇష్టం ఉండదు. అలాగే నిఖిల్ వాళ్ళ కొంత గౌతమ్ వాళ్ళు కూడా ప్రేరణ ఆడిద్ది, ఈ ఆటలో ప్రో వీడు అని చెప్పేసి అనమాట.
<laughs>
అంటే ప్రో అంటే ఎక్కువ అంటారు కదా, అట్లా నిఖిల్ కూడా.
అంటే అంతమంది అవినాష్ అయితే అరుస్తున్నాడు, కేకలు పెట్టి, కేకలు పెట్టి లాగుతున్నాడు.
<laughs> అది రావట్లా, ఎంత గట్టిగా అబ్బాయి ఎంత గట్టిగా పట్టుకున్నాడు ఈ అంటున్నాడు అబ్బాయి సౌండ్.
అసలు నిఖిల్ కూడా మాక్సిమం ట్రై చేశాడు అన్నమాట.
కొద్దిగా ఏం చేశాడంటే నిఖిల్ కాలికి దెబ్బ తగిలింది కదా, అది ఎక్కడ ప్రెస్ అవుతుందా అన్న భయం పడ్డాడు కొద్దిగా నిఖిల్.
అవును కొంత, అవునవును. కానీ ఏదేమైనా అసలు బ్రహ్మాండం. అది ఏంటంటే అంతమంది లాగుతున్నారు పట్టుకోవడం అంటే ఈ నరాలను ఉబ్బేస్తాయి.
<laughs>
అబ్బాయికి చాలా ఉబ్బేస్తుంది అక్కడ.
అవును,
అందులో వరుస పెట్టి హ్యాట్రిక్ అనమాట. ఒక్కొక్క కొడితే వికెట్ లెగిసిపోతుంది అక్కడ. ఫస్ట్ ఎవరు లేపింది?
ఫస్ట్ ఏమో నబీల్, తర్వాత ప్రేరణ, తర్వాత నిఖిల్.
నబీలా, తర్వాత ప్రేరణ, తర్వాత నిఖిల్. మామూలుగా కాదు, హ్యాట్రిక్ కొట్టేశాడు. ఈ తర్వాత అప్పటికి అయిపోయింది ఇక పని.
ఇంకెక్కడ ఉంటది?
విష్ణు వచ్చి లేపేసరికి అమ్మాయి లాగేసుకుంది. ఇక వీళ్ళిద్దరు గట్టిగా పట్టుకున్నారు, మొత్తానికి అయిపోయింది. కానీ అమ్మాయిని తీసేటప్పుడు కూడా బాధపడ్డారు వీళ్ళైతే పాపం, ఏమని తీయాలో.
అవును, అంత బాగా ఆడాడు, ఎలా తీయాలి ఎలా తీయాలి చాలాసేపు ఆలోచిస్తారు. కానీ తప్పదు కదా, నెక్స్ట్ మళ్ళీ అబ్బాయే వస్తాడు ఎటు, మళ్ళీ మనల్ని ఎటు తీసేస్తాడు, ఎందుకు వచ్చిన బాధ అని చెప్పేసి ముందుగానే తీసేస్తాడు.
ఇంకా అక్కడ నుంచి కథ స్టార్ట్ అయ్యింది. మన అవినాష్ రోహిణికి ఇవ్వాలి అన్న ఆలోచనలో మొత్తానికి పాపం విష్ణుని సైడ్ చేశాడు.
అవును, ఇవాళ ఫస్ట్ నేను మాట్లాడుతున్నాను, మొత్తం మీరు మాట్లాడుకున్నారు, మర్చిపోయా నేను.
<laughs> కానీ అక్కడ rohini కూడా బాగా ఆడింది. కానీ లాస్ట్లో ఇక అమ్మాయికి ఇవ్వాలని అన్నట్టుగా పాపం ఏం చేసింది అమ్మాయి పాపం. కానీ అక్కడ మళ్ళీ విష్ణు మీద ఎందుకంత అనవసరంగా విష్ణు మీద ఇద్దరు కొద్దిగా వెంపడపడుతున్నారని ఒక ఫీల్ అయితే కలిగింది. ఏమనిపించింది అక్కడ?
అది మీరు చెప్తున్నారు పుష్ప, నాకు అర్థం కావట్లా.
<laughs>
ఇవాళ మాత్రం నిజంగా ఇప్పుడు గట్టిగా మాట్లాడ పాయింట్ చెప్తాను ఇప్పుడు. యాక్చువల్గా ఇవాళ అంతా కూడా విష్ణుమయం. ఎందుకు ఏం జరిగింది ఇక్కడ ఇవాళ ఒకరోజే కాదండి, ఇదే 2-3 జరుగుతూనే ఉంది. యాక్చువల్గా ఏంటంటే అవినాష్ కానీ rohini కొద్దో గొప్ప జనాలు ఎలా అనుకుంటారా ఏం చూసా కొంచెం ఆలోచిస్తున్నా. అవినాష్ మాత్రం ఎక్కడ తగ్గేదే లే అనుకుంటా విష్ణు ఎంబడి పడుతున్నారు అనమాట, మామూలుగా కాదు. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా విష్ణువే ఉందా? సరే గ్రూప్ గేమ్ అని చెప్పేసి మొన్నటిదాకా వీళ్ళని అన్నారు కదా, మరి మీరు కూడా ఇప్పుడు గ్రూప్ గేమే ఆడుతుంది. పొద్దున ఫస్ట్ విష్ణునే ఎందుకు తీయాలి? రోహిణిని తీయచ్చుగా. గట్టిగా రోహిణి ఆడేది, గట్టిగా అమ్మాయి ఆడారు, అందరూ ఆడారు. మరి విష్ణుని ఆపేసి రోహిణిని తీయచ్చుగా.
అంటే అక్కడ ఏంటంటే తనకి నీ ఇప్పుడు విష్ణుకి కొంత ఫ్యాన్ బేస్ స్ట్రాంగ్ గా ఉంటారు. వీళ్ళు ఏంటంటే ఇప్పుడిప్పుడే <laughs> ఒక్క నిమిషం వీళ్ళు రావాలి, మనం మనం హెల్ప్ చేసుకోవాలి కదా అమ్మాయికి అవసరం అని ఫస్ట్ నుంచి కూడా వీళ్ళిద్దరూ కొద్దిగా ఆ ఫ్రెండ్స్ లా ఉండటం కాబట్టి.
అయినా మిమ్మల్ని మధ్యలో మాట్లాడుతున్నాం కదా, నేను మాట్లాడాలి కదా.
కానీ వాళ్ళు ఓవర్ the dose అనిపించింది. ఇప్పుడు 1-2 సార్లు అయితే బాగుంటుంది. తర్వాత సంచాలకుడిగా ఆ అమ్మాయి ఆగమాగం చేసింది. లాస్ట్లో రూల్ ప్రకారం బిగ్ బాసే ఇదైపోయాడా, ఏమంటాడు బిగ్ బాస్ అంటే తన నోటి చేత విష్ణుప్రియ వచ్చేదాకా నువ్వు అంటావా లేదా తల్లి దేవత అంటావా లేదా ఆ అమ్మాయి అమ్మ అన్న ఆ మాట రావట్లేదు ఏందా ఆ అమ్మాయి దగ్గర నుంచి అని చెప్పి మొత్తానికి ఆయన చెప్పారేశాడు.
అక్కడ చాలా స్ట్రగుల్. ఎంత మీకు మామూలుగా అయితే నిజంగా ఈ సీజన్లో ఈ ఎవరైతే ఎపిసోడ్ని ఎడిట్ చేస్తున్నారో నిజంగా చండాలంగా ఎడిట్ చేస్తున్నారు అనిపించింది. విషయాన్ని వదిలేసేసి మిగతాది ఎడిట్ చేస్తున్నారు. ఇవాళ కొంచెం మ్యాక్సిమం చూపించాడు కానీ కొద్ది గొప్ప, ఎందుకంటే అంత 1 అవర్లో రాలేదు కాబట్టి మ్యాక్సిమం కొంచెం కట్ చేశారు. కానీ చాలాసేపు అసలు ఏది తను విష్ణు చేసింది అది అంటే అక్కడ విష్ణు ప్లేస్లో విష్ణు ఆడిన దానికి నిఖిల్ ఫోటో అక్కడ, అంటే నిఖిల్ గెలిచినట్టు అనమాట. అక్కడ కంటెండర్గా నిఖిల్ ఉన్నట్టు, అంటే నిఖిల్కి ఇవ్వాలి అక్కడ యాక్చువల్గా అయితే. కానీ అక్కడ విష్ణు ఆడింది. అలాగే ఫౌల్ గేమ్ ఆడింది, వీళ్ళందరూ ఫౌల్ గేమ్ ఆడారు. ఫస్ట్ ఫస్ట్ పడిపోయిన ఫోటో
ఇప్పుడు అదే లాజిక్ అనమాట. నష్టపోయింది ఎవరు ఫౌల్ గేమ్ ఆడి?
విష్ణు.
విష్ణు. ఇప్పుడు మనం విష్ణువుకి అవకాశం ఇస్తే గెలిచేది ఎవరు? నిఖిల్.
అవును
నిఖిల్ కనుక కంటెండర్ అయితే చివరికి మళ్ళీ ఇబ్బంది పెట్టేది కాంపిటీషన్కి వస్తాడు.
అవును,
అలానే ప్రేరణకి పేరిస్తే అక్కడ ఓడిపోయేది ఎవరు? ఆ ప్రేరణ కనుక ఇస్తే అవినాష్ గెలుస్తాడు.
అవినాష్.
ఆల్రెడీ అవినాష్ తనకి సాక్రిఫైస్ చేశాడు కాబట్టి అవినాష్కి ఇవ్వాలి. అలా అని చెప్పి నేను విష్ణు పేరు చెప్ప ఫస్ట్లో ముందు టాస్క్లో
ఎవరు సాక్రిఫైస్ చేశారు? అసలు సాక్రిఫైస్ గిక్రిఫైస్ కాదండి అక్కడ. అక్కడ కేవలం అవినాష్ వస్తే ఆ రోహిణిని, rohini వస్తే అవినాష్ని.
అదే గ్రూప్ గేము rohini ఇద్దరిలో ఎవరికొకళ్ళకి కదా.
అంటే నేను ఇప్పుడు ఏమంటున్నానంటే ఫస్ట్ నుంచి వాళ్ళు ఆడింది గ్రూప్ గేమే, వాళ్ళు అలాగే చేశారు, వీళ్ళు ఇప్పుడు ఇలాగే చేశారు. దీని రెండిట్లో తప్పు అని అంటే నేను అడగనట్లా.
అంటే అక్కడ ఏంటంటే నిఖిల్ వస్తాడేమో అన్న ఆలోచనలో ఇది అట్లా అక్కడే మాట కన్ఫ్యూజ్ అయిపోయింది. అసలేమో వాళ్ళు అప్పటికే ఫోన్ ఆడుతుంటే నువ్వు ఆపలేదు, ఆ రూల్ గురించి నీకు తెలియలేదు. తర్వాత బిగ్ బాస్ చెప్పిన తర్వాత కానీ ఐడియా రాలేదు. ఆ తర్వాత చిట్ట చివరి దాకా ఎవరు మిగిలారన్నదే ఇంపార్టెంట్ అక్కడ. ఆ అమ్మాయి మిగిలింది కదా, అదేదో ముందు వెళ్ళి పెట్టింది ముందు వెళ్ళి పెట్టింది అని చెప్పేసి చేస్తున్నారు.
ఆ అమ్మాయి మీరు ఇప్పుడు మీరు ఎపిసోడ్ లో కూడా టూ టైమ్స్ చూసారు కదా. లైవ్ లో అయితే మాక్సిమం 4 to 5 times అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఎవరు? విష్ణుప్రియ. నీకు అర్థం కావట్లేదు అమ్మ నేను చెప్తుంది. నేను అంటే అవినాష్ మధ్యలో వచ్చి ఇది ఇట్లా పెట్టొచ్చు కదా, మరి ఇటు నుంచి జరుపుకోవచ్చు కదా అంటే అవి నిఖిలను విష్ణు అంటారు, ఒకసారి ఇటు నుంచి పెట్టి చూపించవా అని చెప్పి అంటారు. ఎందుకు లాస్ట్ది జరపాలి, ఇటు ఇక్కడి నుంచి ఎలా జరుపుతారు? కొంచెం కొంచెం గ్యాప్ ఉన్నది జరుపుతారా, ఎక్కువ గ్యాప్ ఉన్నది జరుపుతారా? అక్కడ అసలు మామూలుగా కాదు, ఎట్లాగైనా సరే బిగ్ బాస్ అడగంగానే ప్రేరణ విన్నరు అని చెప్పేసి చెప్పేస్తుంది అమ్మాయి టక్కనే. ఎక్కడి నుంచి ప్రేరణ విన్నరు, ఏ వైపు నుంచి ప్రేరణ విన్నరు?
అసలు ఇంకోటి ఏంటంటే అవినాష్ ఎందుకు విష్ణు తీసుకోవాల్సిన అవసరం ఏంది? విష్ణుకి ఇప్పుడు ఎటు పాపం మా అమ్మాయి కూడా ఓటు అప్పీల్కి కాంపిటీషనే కదా. అక్కడ అదే అన్నమాట, కొన్ని కొన్ని విషయాల దగ్గర అనవసరంగా అవకాశం ఇస్తున్నట్టే కనపడింది.
అక్కడ గ్యామ్లింగ్ జరిగిందిలేండి. ఎందుకనంటే ఫొటోస్ తీసుకునేటప్పుడు అక్కడ ప్రేరణ లోపల ఉంటుంది, ప్రేరణ ఇంక అప్పటికి బయటికి రాదు. వీళ్ళు టకటక ఒకళ్ళు ఒకళ్ళు తీసేసేసుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళు పర్టికులర్గా ఆలోచించి తీసుకోరు. ఇంకో విషయం ఏంటంటే ఈ గేమ్ ఆడేటప్పుడు వాళ్ళు చర్చించుకోవాలి, ఏమని, నువ్వు నా ఫోటో తీసుకో, నేను నీ ఫోటో తీసుకుంటాను, ఇలా ఎలా అయితే అంత త్వరగా అయితే అంత త్వరగా, అంత లేట్ అయితే అంత లేట్గా చేద్దాము అని వాళ్ళు మాట్లాడుకోవాలి.
అవును, ఆ టాస్కే అర్థం కాల వాళ్ళకి.
అందులో ఏం చేశారు, రెండు కలిపి తీసుకొచ్చి బిగ్ బాస్ ఇచ్చేది, అది పెడుతుంటే టైం వేస్ట్ అవుతుంది. వీళ్ళు మొత్తం తీసుకొచ్చి పెట్టుకుని వరుసగా పెట్టుకుంటే అది ఇంకా అది గేమ్ ఎలా అవుతుంది?
అసలు చిట్ట చివరి దాకా ఎవరు ఉండాలన్నది. ఇంకోటి వాళ్ళు తీసేయడానికి ఒకరు కొంతమంది ట్రై చేశారులే, సరే అది మొత్తం ఆగమాగమైంది. చివరికి మొత్తానికి విష్ణుకి అయితే అవకాశం వచ్చింది. మళ్ళీ విష్ణు బిగ్ బాస్ ఊరుకుంటాడా? విష్ణుకి అని రోహిణికి ఒక డిజర్వ్డ్ పెట్టేశారు.
డిజర్వ్డ్ అన్డిజర్వ్డ్.
అక్కడ అఫ్ కోర్స్ అమ్మాయి బాగానే చెప్పింది, కానీ ఏంటంటే అనవసరంగా ఈ సంచాలకులను కూడా మీరు నిర్ణయం తీసుకోండి అనుకున్న ఉన్నట్టయితే బాగుండేది అనిపించింది. కానీ ఏంటంటే కొంచెం చిన్న స్ట్రాటజీ వాడాలని చెప్తుంది, కానీ అది వాడకూడదు, అది తప్పు.
అక్కడ ఏంటంటే స్ట్రాటజీ వాడాలనుకుంది. నాకు తెలిసినంత వరకు అది విష్ణు చెప్పింది తప్పు.
ఎందుకంటే
ఎందుకంటే ఆ మాట తీసుకురాకూడదు. ఎందుకంటే మన గురించి మనం చెప్పుకుంటున్నప్పుడు ఎదుటి వ్యక్తి గురించి చెప్పకూడదు.
అంతే,
అక్కడ అమ్మాయి అయితే తెలివి తక్కువగా అన్నది కాదు, కానీ నిన్న కూడా చేతులారా వచ్చి జారిపోయింది. ఈ రోజు కూడా మళ్ళీ ఏ ఉద్దేశంతో నన్ను తీసేస్తారేమో
అంటే ఆ పాయింట్ చూసి మీరు ఓటు వేయండి అంటే తప్పు కదా. ఎందుకంటే చాలామంది మనుషులు చాలామంది చాలా రకాల అంశాలు తప్పు చేస్తూ ఉంటారు, దాన్ని పాయింట్అవుట్ చేయకూడదుగా, అది తప్పు కదా.
అని టక్కన ఏమైందంటే ఇది కూడా దృష్టిలో పెట్టుకోండి.
నీ వరకు నువ్వు చెప్పుకోవాలి. సరే వాళ్ళు కూడా మేము అది చూడలేదు అంటారన్నమాట.
అక్కడ కూడా ఫ్లిప్ అయింది ఎవరు, అవినాష్ అంటే సరే అందరూ వేసారు కదా ఒకటేసి ఇటు ఏం అవ్వదులే అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చేసాడు, ఏది రోహిణికి సపోర్ట్ చేశాడు అక్కడ. కానీ దాని గురించి సంచాలకగా తను తప్పు చేయలేదు. ఎందుకనంటే ఇద్దరు కరెక్ట్గా ఆడి నలుగురు ఇచ్చేసారు కాబట్టి సంచాలకగా అమ్మాయి తప్పు లేదు అని అంటానికి కాదు, అమ్మాయిది తప్పు, అమ్మాయి సంచాలకగా డిజాస్టర్.
అంటే మనం కూడా
ఎందుకనంటే అక్కడ బుక్లో ఉన్న విధంగా రెండు తీసుకెళ్ళాలి, ఒకటి చిన్నది ఒకటి పెద్దదిగా తీసుకెళ్ళాలి, అది కూడా క్రమంగా పెట్టుకుంటూ వెళ్ళాలి. ఈ అమ్మాయి ఏం చేసింది, బుక్ లో ఉంది ఆల్రెడీ, అది వీళ్ళు చూసి కూడా క్రమం పెట్టాలి, ఏమైందిలో ఒకటి తీసుకొచ్చేసారు కదా తర్వాత వరుసగా పెడతారని ఈ అమ్మాయి కూడా వదిలేసింది. చెప్పకపోవడం ఆ అమ్మాయిదే తప్పది.
ఇది ఎక్కడ స్టార్ట్ అయిందంటే పాపం HariTeja గారు వెళ్తూ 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 చిన్న క్లాష్ వచ్చేసింది. ఆ క్లాష్ నుండి కంటిన్యూ అవుతుంది. ఆ తర్వాత రోహిణికి అను ఇటు పక్క విష్ణువుకి కూడా చాలా జరగటం, తలా సేమ్ అట్లా అవినాష్కి జరగటం, అది అలా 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 వచ్చేసింది ఆటోమేటిక్. అలా తనకు కూడా వీళ్ళిద్దరి మీద నెగిటివ్ ఒపీనియన్ ఉంటాం, ఈ ఇద్దరికి అలా కంటిన్యూ అవటం. అది ఇక చివరికి వచ్చేసరికి ఏంటంటే కనీసం మనం మనం హెల్ప్ చేసుకోవాలని వీళ్ళు.
అక్కడక్కడ
అక్కడ ఆ అమ్మాయి ఏంటంటే నాకు ఎవరు హెల్ప్ చేయట్లేదురా బాబు, మీరు కూడా నన్ను ఇది చేస్తున్నారు అంతే కదా, ఎవరికైనా అనిపిస్తుంది కదా. ఇప్పుడు విష్ణు అనగా అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇప్పుడు ప్రేరణకి ఇబ్బంది అమ్మాయి అంటే నో డౌట్, ఇటు పక్క వీళ్ళిద్దరికీ కాంపిటీషనే.
ఎవ్వరు కూడా ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కదా ఓజీస్ లో, గౌతమ్ని కూడా దీంట్లోనే కలిపేసేయండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళిద్దరు వేరే అని అనుకుంటే ఎవరు అవినాష్ వీళ్ళందరూ కూడా ఎవరికి వాళ్ళే, ఎవరికి వాళ్ళు గ్రూప్గా ఆడతారు, ఎవరికి వాళ్ళు. కానీ ఎవరు కూడా విష్ణుకు సపోర్ట్ చేయరు, ఎక్కడా కూడా సపోర్ట్ చేయరు. మీరు చూడండి కావాలంటే. ఎందుకంటే ఈ రోజు విష్ణు అలా పెట్టిందని చెప్పేసి, విష్ణు చేతులు నిఖిల్ ఉందని చెప్పేసి నిఖిల్ వచ్చి టకటక మాట్లాడటానికి వచ్చాడు. ఏమని, ఇది ఇట్లా కాదు అట్లా కాదు. కానీ ఎప్పుడైతే అమ్మాయి విష్ణు ఇలా తనది ఒకసారి ఫౌల్ గేమ్ ఆడి తనది అన్యాయం జరిగింది కాబట్టి తన పేరు తీసుకుంటున్నాను అన్న ఆలోచన వచ్చిందో సైలెంట్గా వెళ్ళి నిఖిల్ కూర్చున్నాడు. కానీ ఒక మాట కూడా ఇంకా మాట్లాడలేదు.
అంటే ఇది అంటే ఒక్క నిమిషం, ఇప్పుడు ఇది ఇప్పుడు నుంచి వస్తుంది కాదు, అది ఇప్పుడు మనకి అలా కనపడుతుంది.
ఇంకో విషయం చెప్పనా నేను,
అంటే ఫస్ట్లో ఎంతో జనాలందరూ ఉన్నప్పుడు కూడా అటు నుంచి వీళ్ళకి సపోర్ట్ ఏం దొరికింది రావలేదు. అట్లానే వీళ్ళు ఫస్ట్లో ఉన్నప్పుడు అమ్మాయితో బాగానే ఉన్నారు, వీళ్ళు లోపలికి వెళ్ళంగానే ఈ అమ్మాయితో చాలా బాగున్నారు వాస్తవం చెప్పాలంటే. కానీ తర్వాత తర్వాత నా క్లాన్లో ఉండటం మూలంగా ఇలా మనస్పర్ధలు పెరిగాయి అనమాట. కానీ ఇక్కడ వీళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఒకసారి చేస్తే బాగుంటుంది, కంటిన్యూగా చేయకూడదు. నిన్నటి నుంచి వీళ్ళు చేసినప్పుడు అంతా అదే ఇవాళ దాకా అంటే ఏమవుతుంది, కంప్లీట్ గ్రడ్జ్ పెట్టుకున్నారు విష్ణుప్రియ మీద అన్న ఒకటే ఎక్స్ప్లోజ్ అవుతుంది అనమాట. తాపతాపకి విష్ణుప్రియ దగ్గరికి వచ్చేసరికి నిర్ణయం ఆ అమ్మాయికి ఫేవరబుల్గా ఉండకూడదని ఆలోచిస్తున్నారా అన్న ఒక ఫీల్ కనపడుతుంది అక్కడ. లేకపోతే అవినాశం సేవ్ చేసుకోవాలని అని ఆలోచిస్తుందా అన్న విషయం కన్నా కూడా కేవలం విష్ణుప్రియ రాకూడదన్న విషయమే ఎక్కువగా ఫోకస్ అవుతుంది. అది వాళ్ళకి అర్థం కావటం లేదు.
నిన్న డిస్కషన్ లో కూడా నిఖిల్ గౌతమ్ వీళ్ళు ఏమంటారంటే ఇప్పుడు ఎవరికి అవసరమో ఎవరికి ఇంపార్టెంటో వాళ్ళకి ఇస్తే బెటర్ అని చెప్పేసి నవీన్ విష్ణులో విష్ణుకి అవసరం అని చెప్పేసి గౌతమ్ నిఖిల్ ఇద్దరు అదే మాట అంటారు. కానీ టక్కనే అవినాష్ లేచి అలా అయితే మీరు సెకండ్ ఫినిష్ పెట్టినప్పుడు అప్పుడు ఎందుకు డిసైడ్ అవ్వలేదు, అప్పుడు ఎందుకు ఇవ్వలేదు, అప్పుడు కూడా ఎవరికి డిజర్వ్ అని అప్పుడు కూడా చేయొచ్చు కదా అని టక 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 నాలుగు మాటలు అనేసారు అక్కడ కూడా.
అంటే ఇక్కడ ఏంటంటే చాలా సింపుల్ అండి, అన్నిటి మధ్య ఇప్పుడు ఎవరైనా లోపల ఆలోచించేది ఏంటంటే సెకండ్ ఫైనలిస్ట్ ఎవరు, ఆ సెకండ్ ఫైనలిస్ట్ కనుక ఎవరికి దక్కితే ఇంకోళ్ళకి ఆ దారులు మూసుకుపోతాయిగా. సో ఆ దారులు మూసుకునే క్రమంలోనే ఇప్పుడు నిన్న ప్రేరణ కానీ ప్రతి విషయాన్ని కూడా సీరియస్ ఆడటం కానీ, అలానే తన పాయింట్ కోసం పోట్లాడటం కానీ, ఈ రోజు ఇవన్నీ కూడా కారణం అదే అన్నమాట.
ఈ రోజు కూడా.
ఏమో ఈ వెళ్ళి ఎటు తీసుకెళ్తే ఇవన్నీ రేపొద్దున సెకండ్ ఫైనలిస్ట్లోకి ఇవన్నీ అవకాశం అవుతాయి ఏమో అన్న ఒక భ్రమలో అని పెట్టుకుని ఆడుతున్నారన్నమాట. అందుకని వాళ్ళందరూ ఇవన్నీ ప్రతిదీ కూడా అలా చేస్తున్నారు. అది మనకి ఎలా అనిపిస్తుంది. కానీ తెలివిగలవాడు ఏం చేయాలి, నేను నిజంగానే కరెక్ట్ నా వరకు నేను ఆడుతున్నానా, లేదా అవతల వాళ్ళ మీద నేను ఏమన్నా వ్యతిరేకంగా ఆడినట్టు అనిపిస్తుందా అన్న ఒక ఫీల్ కలగజేసు అది మైండ్లో పెట్టుకుంటూ ఆడాలన్నమాట. అది అక్కడ వీళ్ళకి ఇదయింది. సరే,
కానీ ఇక్కడ నిఖిల్ కూడా పక్కన బయటగా అందరూ విష్ణుకి సపోర్ట్ చేస్తారా, తర్వాత ఈ పాయింట్ మేము ఒప్పుకోమని చెప్పి చెప్తారా? సరే లోపలికి వెళ్ళేసి వాళ్ళతో కూర్చొని అవినాష్ వాళ్ళతో కూర్చొని అవునరా అసలు నువ్వు చెప్పిన తర్వాత నాకు గుర్తొచ్చింది, లేకపోతే నాకు గుర్తు రాలేదు ఆ విషయం చెప్పాలని.
ఏంటది?
అదే సంచాలక విష్ణు ఆ మాట అనిద్ది కదా, ఈ విషయం కూడా గుర్తు పెట్టుకోండి అని సంచాలకు తప్పు కూడా చేసింది అని చెప్పేసి అంటది కదా విష్ణు. అది తన గురించి తను చెప్పుకున్న తర్వాత అప్పుడు ఏం చేస్తాడు అవినాష్ లెగిసి, సంచాలకు తప్పు అంటున్నారు, ఇక్కడ సంచాలకు తప్పు కదా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
అదే
అప్పుడు అంటున్నాడు అరే అవునరా నేను కూడా అలా కాకుండా ఉన్నా అన్నట్టు అమ్మాయికి ఓటేయకుండా ఉంటే బాగుండేది అన్నట్టు చెప్పాడు అతను.
ఇది కామన్లే. మన నిఖిల్ ఫ్లిప్ అవడం కాదు, అక్కడ సందర్భాన్ని బట్టి అక్కడ ఒక మాట చెబుతాడు, ఇక్కడికి వచ్చి ఏదో ఒక మాట చెప్తాడు.
నిఖిల్ అటు నుంచి ఫ్లిప్ అవుతానే ఉంటాడు.
ఇది ఆ యాటిట్యూడ్ పోవట్లే అసలు అబ్బాయికి, అది పోవాలి. అక్కడ ఏంటంటే ఆ అన్నదానికి పాజిటివ్గా రెస్పాండ్ ఇస్తాడన్నమాట, ఇక్కడికి వచ్చేమో ఇక్కడ ఒక పాజిటివ్ రెస్పాండ్ చేస్తాడన్నమాట. సరే, మొత్తానికి అందరైతే గట్టిగానే విష్ణు.
సరే అట్లాగే ప్రేరణ
ఇక విష్ణు ఒక్క నిమిషం, విష్ణు ఇక అసలు మ్యాటర్ చెప్పట్లే, మనం ఇంత మాట్లాడుతున్నాం. ఇక విష్ణు ఏంటంటే మహిళా విజేతను అవ్వాలి నేను, ఇంత 12 నిమిషాల తర్వాత చెప్తున్నాను ఈ టాపిక్. సరే, విష్ణు మహిళా విజేతను అవ్వాలి, మీకు ఎన్ని ఓట్లుంటే అన్ని వేసేయండి, లాస్ట్ ప్లేస్లో ఉన్నా నేను నేనులానే ఉన్నాను, నన్ను నా స్వభావాన్ని మీకు చూపించడానికి నేనైతే నా సాయవతులో నేను కృషి చేస్తున్నాను, నాకు తగ్గట్టుగా నేను ఆడుతున్నాను, నా కోరిక ఉంది నాకు, మీరు ఓట్లు వేయండి అని చాలా వరకు చాలా తన స్టైల్లో తన వే ఆఫ్ లాంగ్వేజ్ వెకాబులరీ ఉంటుంది అనమాట. ఆ వెకాబులరీలో చెప్పింది. వెరీ గుడ్, బాగానే చెప్పింది అనిపించింది.
లైవ్ లో ఏం చెప్పిందంటే చిన్నపిల్లలు ఎవరైనా నన్ను ఇష్టపడతా ఉంటే మీ వాళ్ళ ఫోన్లు తీసేసుకొని ఓట్లు వేసేయండి అని చెప్పేసి.
మొత్తానికి రైట్ టైంలో రైట్ ఛాన్సే వచ్చింది అనిపించింది విష్ణుకి. ఇది అవసరం ఇప్పుడు, కొద్దిగా ఆ డేంజర్ జోన్లో ఉన్నారు.
ఇంకో మాట కూడా నీకు తెలుసా, నా వల్ల బాధపడిన వాళ్ళకి, నా ఆట నచ్చక బాధపడిన వాళ్ళు నన్ను క్షమించండి అని చెప్పేసి కూడా అడిగిద్ది. మీరు ఇబ్బంది పడి ఉంటే కూడా నన్ను క్షమించండి అని కూడా అనిద్ది.
సో ఇప్పుడు ఇంకా కేవలం ఏంటంటే ఈ రైట్ టైం అమ్మాయికి ఇప్పుడు కరెక్ట్గా ఇంకో రోజు ఉంది ఓటింగ్కి, ఏమన్నా జరగచ్చు బిగ్ బాస్లో, అంతే తప్ప ఈ అమ్మాయి సేఫ్లో ఉందని నేను అనుకోవటం లేదు. అలా అని చెప్పేసి మిగతా వాళ్ళు rohini సేఫ్లో ఉందని డేంజర్లో అనుకోవటం లేదు, అది ఎప్పుడు మారుతూ ఉంటాయి. కాబట్టి ఈ టైంలో ఓటింగ్ అప్పీల్, అందుకనే ఓటింగ్ అప్పీల్ ఎంత ఇంపార్టెంట్ అన్నది మీకు ఇప్పుడు ఐడియా వస్తుంది. ఆ ఓటింగ్ అప్పీల్ కోసమే అమ్మాయి ఈరోజు ఆ మాట కూడా ఉంది, ఏమని ఆ సంచాలకుడిగా అని.
అవును అవును.
కానీ అది అనకుండా ఉండటం అన్నది కరెక్ట్. సరే, తన సరే తను చెప్పింది. మొత్తాన్ని మహిళా విజేత అవ్వడానికి అమ్మాయి కోరికగా ఉంది. మరి ఆ కోరికను తీరుస్తారా? అమ్మాయి జెన్యూనేనా అంటే అమ్మాయి కరెక్ట్గా డిజర్వ్డ్ అయినా? సో మహిళా విన్నర్ అయ్యిద్దా లేదా నాకు తెలియదు, కానీ మరి టాప్ 5కి తన వంతు కృషి చేస్తుంది, తను తనలా ఉండడానికి ట్రై చేస్తుంది గట్టిగా. మరి ఆడియన్స్ మిగతా వాళ్ళు కూడా అందరూ ఒకే ఈక్వల్లో ఉన్నారు ఇక్కడ, ఎవరిని తక్కువ అంచనా వేయాలి, ఎవరు బాగా మిస్టర్ పర్ఫెక్ట్ ఎవరు లేరు, వీళ్ళందరూ ఈక్వల్ స్టేటస్లో ఉన్నారు. మరి ఆడియన్స్ ఎవరి వైపు మొగ్గు చూపిస్తారో మరి చూడాలి మరి.
సో అది అలాగే ప్రేరణ వర్సెస్ నబీల్, వీళ్ళది టామ్ అండ్ జెర్రీ జరుగుతూనే ఉంటుంది.
ఇక అది రెండు రోజుల నుంచి పడుతూనే ఉంది.
కానీ ఇక్కడ నాకు ఒక విషయం చెప్తాను, ప్రేరణ ప్రతి నిన్న కూడా మాట్లాడుకున్నాం దీని గురించి, ఏ ఆట వచ్చినా సరే తన 100% ఇవ్వాలి అని అనుకుంటది, అలాగే ఎలాగైనా గెలవాలి, నాకు అక్కడ అవసరం లేకపోయినా నేను ఎలాగైనా గెలవాలి అన్న ఆలోచన ఉంటుంది. కానీ ఇక్కడ rohini డెసిషన్ తీసుకునేటప్పుడు అప్పుడు ఫస్ట్ ఏమనిద్దంటే, ఇప్పుడు ఫోటో పడిపోయిన వాళ్ళు కంటెండర్ అవుతారా, ఆడిన వాళ్ళు కంటెండర్ అవుతారా అని ఫస్ట్ అడిగిద్ది అమ్మాయి. అంటే ఫోటోలో ఉన్న వాళ్ళే కంటెండర్ అవుతారా అనగానే, అయితే విష్ణు చేసిందే కరెక్ట్, అమ్మాయి అలా ఇలా చేసింది అలా చేసింది అని చెప్పి స్టక్ అనేది చేసి చెప్పేసింది. తర్వాత మళ్ళీ అరే విష్ణు కూడా అక్కడ ఒక తప్పు చేసినట్టుంది చూడు, అలా కూడా అలా ఏం కాదులేరా, ఫస్ట్ నుంచి ఎలాగైనా పెట్టచ్చులేరా అని చెప్పేసి అమ్మాయి చెప్తుంది rohini. కానీ అమ్మాయి శత విధాల ప్రయత్నాలు చేసింది. ఎందుకనంటే అక్కడ
అంటే ఇప్పుడు ఫస్ట్ నుంచి పెట్టిందని ఐడియా ఇచ్చింది ప్రేరణ నేనా రోహిణికి?
కాదు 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 అది కాదు, దాని తర్వాతది ఫస్ట్ చిన్నది పెట్టింది ఎవరు, విష్ణు. పెద్దది పెట్టాలి కదా అంటే అలా ఏం లేదు, చిన్నది పెద్దది చిన్నది పెద్దది చిన్నది ఎలా అయినా పెట్టచ్చు అని చెప్పేసి అని అంటారు. కానీ నబీల్ ప్రేరణ ఫోటో తీసుకున్నాడు. కానీ అబ్బాయి ఏం చేస్తాడు, అన్ని వరుసగా పెడతాడు, బాగానే పెడతాడు, అన్ని ఒక్కొక్కటే తీసుకొస్తాడు, వాళ్ళలాగా కూడా తీస్తాడు మ్యాక్సిమం. కానీ ఏం చేస్తాడు, మధ్యలో రెండు చిన్నవి పెడతాడు. అబ్బాయి ఏదో మిగిలిపోయిందానో ఏదో ఉంది కదరా అని చెప్పేసి పెట్టేస్తాడు. అది అబ్బాయి తప్పు అయిపోయింది. కానీ అది అబ్బాయి చేసిన తప్పు కాదు కదా, అది తప్పు అని అన్నట్టయితే అది నాకు సంచాలకు చెప్పేది కదా, నేను అందరూ అలాగే ఆడారు కదా, నేను అట్లాగే అంటే అందరూ ఆడారు, నీకంటూ ఒక నాలెడ్జ్ లేదా, నీకంటూ ఒక ఆలోచన లేదా, ఇట్లా అబ్బాయిని కొంచెం ట్రిగర్ చేయటము. అలాగే తాతావికి నువ్వు నన్ను ఇచ్చేసావు, నా గేమ్ గురించి మాట్లాడుతున్నా నేను, నా ఫోటో పడిపోయింది కాబట్టి నేను మాట్లాడుతున్నాను అని 24/7 అబ్బాయిని ఇసిగిస్తానే ఉంది. అబ్బాయికి ప్రేరణ నీ దండం పెడతా ప్రేరణ, నన్ను వదిలేసే ప్రేరణ, నా వల్ల కావట్లేదు ప్రేరణ, సరే ప్రేరణ నువ్వే కరెక్ట్ ప్రేరణ వదిలేసే, ఇంకా ఈ స్టేజ్కి వచ్చేస్తాడు. ఇంకా అబ్బాయి నా అబ్బాయి వల్ల కాల.
అసలు అసలు ఇవన్నీ చెప్పకుండా అవిలో పని చేయాల్సింది, నువ్వు ఆల్రెడీ వచ్చేసింది కదా అని ఏదో టైంపాస్ కోసం పెట్టాలి అని చెప్పాలి, పని అయిపోయేది.
అప్పుడు అంటది. ఇప్పుడు అబ్బాయి ఏం చేశాడు, నబీల్ ఆఖరి దాకా ఉంది కదా, గౌతమ్ పడేయకుండా పెట్టాడు కదా, నబీల్ స్ట్రగుల్ చేస్తున్నాడు. అదేంటి బిగ్ బాస్ ఫోటో నాది లాస్ట్ బాగా పడిపోకుండా నాకు ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తారేంటి బిగ్ బాస్ అని చెప్పేసి ఆ అబ్బాయి ఒక వైపు నుంచి ఆ అబ్బాయి ఫౌల్ ఆడాడు.
ఫౌల్ ఆడాడు కదా మరి.
అదేంటి నిఖిలే స్టార్ట్ చేశాడు.
అక్కడ స్టార్ట్ చేసింది ఎవరు? నిఖిల్ అనుకుంటా. అసలు అది వారం చూసి అందరూ మొదలు పెట్టారు.
చూసి ఫస్ట్ రెండు అవినాష్ కరెక్ట్ గానే పెడతాడు, ఒక్కొక్కటి తీసుకొచ్చి అవి ఇదిగా ఎలా కూడా పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి నిఖిల్ని చూసి వీళ్ళు కూడా అట్లాగే సేమ్ టు సేమ్ అలాగే తీసుకొచ్చేసారు. మొత్తానికి గేమ్ అంతా కూడా తిమ్మిని బిమ్మిరి చేసి తిక్క మక్క చేసి పడేసారు. సంచాలకి అర్థం కాలేదు, అటువైపు వాళ్ళకు కూడా ఇంకో విషయం తెలుసా, వాళ్ళకు కూడా క్లారిటీ లేదు.
సరే సరే, కానీ
ఏమని, ఫోటో పడిపోయిన వాళ్ళు పడిపోకుండా ఉన్న వాళ్ళు కంటెండర్ అవుతారా, మేమెంత కష్టపడి ఆడిన వాళ్ళు మేము కంటెండర్ అవుతారా ఆ విషయం కూడా వాళ్ళకి లాస్ట్ దాకా అర్థం కాలేదు. సో ఎట్లా కూడా గేమ్ అనేది కంప్లీట్ చేశారు. ఓట్ అప్పీల్ వచ్చింది. మరి రేపు ఒక్కరోజే ఉంది, రేపు కూడా ఎవరికి వస్తుందో లాస్ట్ ఓట్ అప్పీల్ అనమాట. ఆ అవకాశం ఎవరు దక్కించుకుంటారో, మేబీ రోహిణియా, లేకపోతే అవినాష, నిఖిల, గౌతమ, అంతేగా ఇంక నలుగురే ఉంది. ఇప్పటికి ముగ్గురు అయిపోయారు, నబీల్, ప్రేరణ, అలాగే విష్ణుప్రియ. ఇంకా మిగతా వాళ్ళు ఎలా ఆడతారో మరి ఎవరికి వస్తుందో ఆ ఛాన్స్ చూడాలి.
నిఖిల్కి కూడా రాలేదా?
రాలేదు, ఎవరికి రాలేదు, ఇంకా వాళ్ళ ముగ్గురికి వచ్చింది.
నిఖిల్కి గౌతమ్కి రాదు ఇంకా, లోపల తర్వాత ఇస్తారు.
రాదు. విష్ణు అదే అదే రోహిణికి అలాగే అవినాష్ వీళ్ళిద్దరిలో ఎవరికైనా ఏమైనా మేబీ ఛాన్స్ వస్తే వచ్చిద్దేమో తెలియదు మనకి. సో అది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్ మీకేమనిపించింది, మీ ఒపీనియన్ కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి.
సరే.
ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. బాయ్.